ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చికెన్ ఫ్రైని ఎండుమిర్చిని హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టి అన్నీ పచ్చివే పేస్ట్ చేసుకొని మసాలాలన్నీ కూడా ఎండుమిర్చి అన్నీ నానబెట్టుకొని వాటిలో మసాలా వేసుకొని పచ్చివే పట్టుకోవాలి. పచ్చి వాటిల్లోనే మనకి బాగా ఆయిల్లో ఫ్రై చేసి దాంట్లో చికెన్ వేసి ఫ్రై చేసుకొని ఎప్పుడైనా టేస్ట్ చేశారా మీరు? చేయకపోతే ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే, అంత టేస్టీగా ఉందండి. మనకి రెస్టారెంట్లో కూడా ఈ టేస్ట్ అస్సలు ఉండదు, అంత బాగుందనమాట. నేనైతే ఇది రెండోసారి అండి చేయటము. ఆల్రెడీ ఒకసారి చేశాను, టేస్ట్ అయితే సూపర్ సూపర్ అనమాట అసలు. అందుకనేసే ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాను. మీరు ఒక్కసారి ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంది ఎండుమిర్చితోటి. ప్రిపేర్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని 4-5 సార్లు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా చాలా టేస్ట్ అండి అసలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు అందులో మనము పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా మనము ముక్కలకు పట్టించేద్దాము. అంతా కూడా ముక్కలకు బాగా పట్టిద్దామండి. పట్టించి ఒక పావు గంట పైనేనండి, అంటే మనం ఈ ప్రిపేర్ అంతా కర్రీకి ప్రిపేర్ చేసుకునే లోపు మనకి ఇది బాగా ముక్కకు పడుతుందన్నమాట. మనం వేసిందంతా కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాము. అది పక్కన పెట్టుకొని చికెన్కి మసాలా రెడీ చేసుకుందాము. ఎండుమిర్చి అండి, హాఫ్ కిలో చికెన్కి నేను ఒక 15-17 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి అలా పెట్టాను. నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని చికెన్ ఫ్రై చేసుకోండి, అద్దరిపోతుంది అసలు, అంత బాగుందండి. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. చూసారు కదా, మంచి ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట అసలు, సూపర్ సూపర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేద్దాము. నెక్స్ట్ అన్నీ పచ్చివే పేస్ట్ చేసుకొని ఫ్రై చేశాను అనమాట. ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను పచ్చిదే. అలాగే టమాటాలు కూడా ఒక 2 తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, 2 యాలకులు అవి కూడా వేద్దాము. అన్నీ పచ్చివే పట్టాలండి పేస్ట్. పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ అన్ని మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ముందుగానే వాటర్లో నానబెట్టాం కదా, ఆ వాటర్ వేస్తున్నాను పేస్ట్ చేయడానికి. అవి గింజలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి అదే వాటర్ వేసుకుని పేస్ట్ లాగా చేసుకుందాము. చూద్దాము. చూసారు కదా, అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆ పేస్ట్ని అలా పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మీరు ఈ విధంగా చేశారంటే ప్రతిసారి ఇలాగే చేసుకుంటారండి. చికెన్ ఫ్రై అంత బాగుంటుంది, ఒకటే ఇది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు ఒక 3 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేస్తున్నాను. దయచేసి మీరు మూత పెట్టుకోండి, తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని మంటని మూత పెట్టుకోండి, లేకపోతే పైన ఎగిరి పడుతున్నాయి. ఇప్పుడు అవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే మూత పెట్టేశాను. అది బాగా వేగాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదా, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసుకున్న పేస్ట్ని అందులో వేసేద్దాము. ఈ పేస్ట్ని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మూత పెట్టుకొని 4-5 నిమిషాల పాటు బాగా మనం ఉడికించుకోవాలండి ఆయిల్లో. మనకి ఎంత పేస్ట్ బాగా ఫ్రై అయితే కర్రీ అనేది మనకి చికెన్ ఫ్రై అంత టేస్ట్ ఉంటుంది. మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. చూద్దాము, మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు బాగా ఇదన్నీ కలుపుకుంటూ బాగా దగ్గర పడనివ్వాలండి. మనకి ఈ పేస్ట్ అనేది బాగా మంచిగా వాసన వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, దగ్గర పడిపోయింది. అలా నేను చూపించిన విధంగా అలా దగ్గర పడాలన్నమాట. ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ముక్కల్ని అంత కలుపుకుని పక్కన పెట్టాం కదా, ఇప్పుడు ఆ మసాలాలో వేసేద్దాము. పేస్ట్లో పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే టేస్ట్ అనేది రాదు. బాగా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే మనము చికెన్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, అంతా ముక్కలకు పట్టిద్దాము మసాలా అనేది. చూసారు కదా, అంతా అలా కలుపుకొని ఒక 7-8 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి చికెన్ని. మూత పెట్టుకుందామండి. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలి చికెన్ అనేది. అప్పుడే మనకి ముక్కకు పడుతుంది. చూసారు కదా, వాటర్ అంతా చికెన్లోంచి ఎలా వచ్చాయో, ఇదే వాటర్ తోటి మనకి ఫ్రై అనేది రెడీ అవ్వాలి. చూసారు కదా, వాటర్ అనేది అస్సలు వేయకూడదండి. మనం ఈ చికెన్లో వచ్చిన వాటర్తోనే ఫ్రై అనేది రెడీ అవ్వాలి. మళ్ళీ మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూద్దామండి. చూసారు కదా, ఆ వాటర్తోనే సరిపోయిందండి. మంట ఆయిల్లో పెట్టొద్దు, మాడిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు అందులో మనము ఆల్రెడీ ముందుగానే కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ ముందు వేసుకున్నాం కాబట్టి పావు టీ స్పూన్ పసుపు. ఒక్కసారి కలిపేద్దాము అంతా ముక్కకు పట్టేలాగా.
కలిపిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే కస్తూరి మేతి అండి 1 టీ స్పూన్ వరకు వేసుకుందాం. నలిపి కస్తూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడే మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసి ఒక 1 మినిట్ పాటు మూత పెట్టుకొని బాగా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేలాగా ఉడికించుకుందాము. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి గుమగుమలాడిపోయే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎండుమిర్చి నానబెట్టుకొని పేస్ట్ చేసి ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేశారంటే మీరు వదలరండి, అంత టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అంతే. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే, రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తుంటాను. కానీ డెఫినెట్గా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.